కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన మన డైనమిక్ లీడర్, మన గుంటూరు జిల్లాలోని ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని మొట్టమొదటి స్థాయిలో నిలబెడుతున్నటువంటి మన నాయకులు రామాంజనేయులు గారు, అలానే మన మండల నాయకులు, గ్రామ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున ఈ రివ్యూ మీటింగ్లో రామాంజనేయులు గారు ఒకటే చెప్తున్నారు, ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందాలా, ప్రతి పేదలకి ప్రతి ఒక్క ఇల్లు కట్టుకునే విధంగా, ఇల్లు కట్టుకునే విధానాన్ని, ప్రతి ఒక్క రైతుకి రైతు పొలాలకి నీళ్లు అందే విధంగా ఈ రోజున మన ఎమ్మెల్యే గారు ఈ ప్రతి గ్రామంలో పేదవారికి అన్ని విధాలుగా ఉపయోగపడే అనే ఆలోచనతో ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయాలు తీసుకొని మన మండలాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా చేస్తున్నారనేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగనే ఈ రోజున మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ప్రతి ఒక్క గ్రామాన్ని అభివృద్ధి చేసే విధంగా ఈ రోజున ఆలోచన విధానాన్ని మన ఎమ్మెల్యే గారు తీసుకుంటున్నారు. కావున మీరందరూ ప్రతి ఒక్కరు ఈ వినియోగించుకొని మనందరం ముందుకు పోవాలనేసి సభాముఖంగా తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.